ఆత్మీయ మిత్రులారా నమస్తే. ఇవాల్టి వీడియోలో శ్రీ లలితాదేవి యొక్క మిగిలిన ధ్యాన శ్లోకాలని పారాయణ చేసుకొని ఆ మహాతల్లి అనుగ్రహానికి పాత్రలమవుదాం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం జపవిధౌ స్మరేత్ అంబికాం. మిత్రులారా, ఈ ధ్యాన శ్లోకాలకి భావాన్ని తెలుసుకుందాం. ధ్యాయేత్ పద్మాసనస్థాం. అమ్మవారిని ఎలా ధ్యానిస్తున్నామంటే పద్మాసనస్థాం, కమలంలో కూర్చొని ఉంది అమ్మవారు. వికసితవదనాం, మరి అలా కూర్చున్నటువంటి ఆ తల్లి యొక్క మోము ఎలా ఉందంటే పున్నమి నాటి వెన్నెల వికసించినట్లుగా వికసిత వదనాం, ఆ ముఖం పున్నమి నాటి వెన్నెలలా భాసిస్తోంది. పద్మపత్రాయతాక్షి, మరి ముఖంలో అమ్మవారి యొక్క కళ్ళు ఎలా ఉన్నాయంటే పద్మపత్రాయతాక్షి, ఆ తామర పువ్వు రేకల్లాగా విశాలంగా ఉన్నాయి. భక్తులందరినీ అనుగ్రహించాలిగా. హేమాభాం పీతవస్త్రాం, అమ్మవారు ధరించినటువంటి ఆ పీతవస్త్రాలు, పసుపు పచ్చటి వస్త్రాలు హేమాభాం బంగారంలా మెరిసిపోతున్నాయి. కరకలితలసద్ధేమ పద్మాం, బంగారంలా మెరిసే వస్త్రాలు ధరించడమే కాదు, అమ్మవారు చేతిలో బంగారు కమలాన్ని ధరించింది. వరాంగీ, అమ్మవారి అవయవ సంపద ఎంతో శ్రేష్టమైంది, ఉన్నతమైంది. సర్వాలంకారయుక్తాం, అలా శ్రేష్టమైనటువంటి అవయవాలకు తగినటువంటి సర్వాలంకారాలను ధరించి అమ్మవారు భాసిస్తోంది. సకలమభయదాం, సకల జనులకు అభయాన్ని ధైర్యాన్ని ప్రసాదిస్తోంది. భక్తనమ్రాం భవానీ, భక్తుల యొక్క ప్రార్థనలని, భక్తుల యొక్క కోర్కెలని ఎంతో వినమ్రంగా ఆలకించేటటువంటి ఆ భవుడి యొక్క పత్ని భవానీ. శ్రీ విద్యా, శ్రీ విద్య అంటే బ్రహ్మ విద్య అని ఒక అర్థం. దశమహావిద్యలలో ఒక విద్య. మంత్రంతో దేవిని ఉపాసించడాన్ని కూడా శ్రీ విద్య అంటారు. సో అమ్మవారిని అలా ఉపాసిస్తూ శాంతమూర్తి, ఎటువంటి ఆందోళన అలజడి లేకుండా అమ్మవారి యొక్క మోము ప్రశాంతంగా ఆ విగ్రహం శాంతమూర్తి శాంతస్వరూపంతో ఉంది. సకల సురనుతాం, సకల దేవతలు అమ్మవారిని నుతిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. సర్వసంపత్ప్రదాత్రి, సకల సంపదలను ప్రసాదించేటటువంటి ఆ మహాతల్లిని ధ్యానిస్తూ ఉన్నాం. సకుంకుమ విలేపనాం, అమ్మవారు కుంకుమతో అభిషేకింపబడి ఎర్రగా ప్రకాశిస్తోంది, సింధూరాభిషేకం. సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం, అమ్మవారి యొక్క ఆ కస్తూరి సువాసనకు తుమ్మెదలు ఆకర్షింపబడి తమ నాదంతో ఉపాసిస్తూ ఆ అమ్మవారికి మోదాన్ని కలిగిస్తున్నాయి. సమందహసితే క్షణాం, మరి అమ్మవారు ఆ నాదాన్ని ఆలకిస్తూ అమ్మవారి కళ్ళు ఎలా ఉన్నాయంటే సమందహసితే క్షణాం, చిరునవ్వుతో ఆ కళ్ళు ఎంతో ఆత్మీయంగా ఆదరణగా ప్రేమను వర్షిస్తూ ఉన్నాయి. సశరచాపపాశాంకుశాం, అమ్మవారు శరం అంటే ఆ బాణం, పూల బాణం, చాపం విల్లు, పాశం తాడు, అంకుశం ఆ ఏనుగును నియంత్రించేటటువంటి ఇట్లాంటి ఆయుధాలని అమ్మవారు నాలుగు చేతుల్లో ధరించి ఉంది. అశేష జనమోహిని, సకల జనావళిని మోహింపజేసేటటువంటి స్వరూపం ఆ మహాతల్లిది. అరుణమాల్య భూషోజ్వలాం, అమ్మవారు ఎర్రటి పూలమాలను ధరించి ప్రకాశవంతంగా భాసిస్తోంది. జపాకుసుమ భాసురా, జపాకుసుమము అంటే మందారం పువ్వు. ఎర్రటి మందార రంగులో అమ్మవారు ప్రకాశిస్తుంది. జప విధౌ స్మరేత్ అంబికా, అలాంటి ఆ మహాతల్లిని ఒక నియమముతో కూడిన మంత్రంతో ఉపాసించడమే జపం. అలా అమ్మవారిని జపిస్తూ ఆ మహాతల్లి యొక్క అనుగ్రహానికి పాత్రలమవుదాం. మిత్రులారా, మరి తర్వాతి వీడియోలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల్ని పారాయణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. స్వస్తి.